కాకతీయ రాజులు పరిపాలించిన స్వయంభూ భూలింగేశ్వర స్వామి దేవస్థానము మీరు ఇక్కడ చూస్తున్నది వరంగల్ మధ్యకోట. సాక్షాత్తు ఆ పరమశివుడు ప్రత్యక్షమై కాకతీయ రాజుకు నేను ఇక్కడ స్వయంగా ఇస్తున్నాను, నన్ను మీ కులదైవంగా ఆరాధించండి అని చెప్పేసి తనకు ప్రత్యక్షంగా ఆయన చెప్పినటువంటి దేవాలయం అండి ఇది స్వయంభూ భూలింగేశ్వర స్వామి టెంపుల్. మన కాకతీయ రాజులు పరిపాలించే రాజ్యాల వైపు రథం మీద వెళ్తున్నప్పుడు ఆయన రథానికి అనేది కింద భూగర్భంలో నుంచి ఉన్న ఒక రాయి అయితే ఆ చక్రానికి తగిలి అది బంగారుమయంగా మారిందని చెప్పేసి అక్కడ స్థల పురాణం ప్రకారం అయితే చెప్తున్నారు. మళ్ళీ గణపతి దేవుడు అదే దారి నుంచి తిరిగి వచ్చేటప్పుడు ఇక్కడ మన రథచక్రానికి ఏమి తాకింది అని చెప్పేసి ఆయన దిగి కత్తితో దాన్ని కదిలించి చూడగా ఆ కత్తి కూడా బంగారుమయం అయ్యిందని చెప్పేసి అక్కడ చెప్తున్నారండి స్థల పురాణం ప్రకారము. మనకు ఆయన అప్పుడు ఆ కత్తితో శివలింగాన్ని బయటికి తీసేటప్పుడు స్వయంభూ భూలింగేశ్వర స్వామి ప్రత్యక్షమై నేను ఇక్కడ భక్తులకు దర్శనం ఇవ్వబోతున్నాను, స్వయంభూ భూలింగేశ్వర స్వామిగా నన్ను ఇక్కడ ప్రతిష్ఠించి పూజించి ఆరాధించండి అని చెప్పేసి మనకు ఆ దేవుడే స్వయంగా దిగి వచ్చి ఆ కాకతీయ రాజుకు చెప్పినటువంటి దేవాలయం అండి ఇది. మనం ఇక్కడ చూస్తున్నట్టయితే బయట గర్భగుడి ముందు కూడా నందీశ్వరుణ్ణి ప్రతిష్ఠించారు. అది అంచెలంచెలుగా మనకు చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలు డెవలప్ అయ్యే కొద్దీ నందీశ్వరుడు సగానికి అయితే లోపలికి ఉన్నాడు బయట ఉన్న నందీశ్వరుడు అయితే. మళ్ళీ ఇక్కడ కొత్తగా మనం చూస్తున్న ఈ నందీశ్వరుని అయితే పునర్నిర్మాణం చేశారండి. మీకు టెంపుల్ ఆలయం బయట మీకు చుట్టూ పరిసరాలు చూపించేటప్పుడు కూడా మళ్ళీ పునర్నిర్మాణం చేయడానికి గల అక్కడ ఉన్న శిలలు కానీ ఉలితో చెక్కబడుతున్న విగ్రహాలు కానీ మనకు కనిపిస్తాయి, చూసుకోవచ్చు. మీకు ఇక్కడ నేను గర్భగుడిలోకి అయితే ఇప్పుడు వెళ్తున్నాను చూడండి. సాక్షాత్తు ఆ స్వయంభూ భూలింగేశ్వర స్వామిని అయితే మీరు కూడా దర్శించుకోండి. ఓం నమః శివాయ, హరహర మహాదేవ శంభో శంకర. మనకి ఇది వరంగల్లో మధ్యకోట అంటారండి. కాకతీయ కాలం నాటి వరంగల్ కోట అయితే ఎక్కడైతే ఉందో దాని పక్కనే ఈ స్వయంభూ భూలింగేశ్వర స్వామి అయితే కొలువై ఉన్నారండి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ అర్చకుల మాటలు విన్న తర్వాత నిజంగా నాకైతే చాలా చాలా అసలు నమ్మలేకపోయాను. అది నిజంగా జరిగిన సంఘటనలన్నీ వాళ్ళు అక్కడ కళ్ళకు కట్టినట్టు మాకు వివరంగా అక్కడ చెప్పడం జరిగింది. నేను ఆ విన్న తర్వాత ఈ దేవాలయాన్ని మీరందరూ కూడా చూడాలనే ఉద్దేశంతో అక్కడ పంతులు గారిని అడిగి ఈ వీడియో పర్మిషన్ అడిగి వీడియో తీసుకొని నేను నా ఛానల్ అయితే పెడుతున్నానండి. ఒకసారి మీరు కూడా చూసి ఆ స్వామిని దర్శించుకోండి. చూస్తున్నారు కదా, పిల్ల పాపలతో అందరూ ఎంతమంది వచ్చి కంటిన్యూగా అక్కడ అభిషేకాలు అయితే జరుగుతున్నాయి మనకు స్వామివారి దగ్గర. పూజారి గారి దగ్గరుండి మరి అర్చన అభిషేకం అవన్నీ చేపిస్తున్నారు మన శివలింగానికి, శివయ్యకు. ఆయనను ఎంత ఆరాధించినా తనివి తీరదు, ఎంతసేపు చూసినా మనకు తనివి తీరదు కదండి. ఓం నమ శివాయ అనుకుంటూ నేను కూడా అభిషేకం చేసుకోవడానికి అదృష్టంగా భావించాను ఆ రోజు. కరెక్ట్
నేను వెళ్ళిన టయానికి అభిషేకం చేయడం నాకు చాలా సంతోషంగా అనిపించిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి దేవాలయం యూట్యూబ్ ఛానల్ని. Thank you so much.